హలో అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. కోరిన కోరికలు తీర్చే భౌమ ప్రదోష వ్రతం. ఈరోజు శివుడికి పూజ చేస్తే అంతా శుభమే. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ప్రదోష వ్రతం రోజు శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఈ సందర్భంగా అసలు ప్రదోషం అంటే ఏమిటి, అందులో భౌమ ప్రదోష విశిష్టత ఏమిటి, ప్రదోష వ్రతాన్ని ఆచరించే విధానం ఏమిటి అనే ఆసక్తికర విషయాలకు తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ పూజలో ప్రదోష కాలానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలు ప్రదోష కాలంగా పేర్కొంటారు. ప్రదోషం వచ్చే రోజే తిథిని బట్టి రకరకాల పేర్లు ఉన్నాయి. ప్రతిరోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషం అని, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని ప్రదోషం అని అంటారు. ప్రదోష వ్రతాలను త్రయోదశి తిథిలో శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి రెండిటిలోనూ పాటిస్తారు. ఈ సందర్భంగా జూన్ 4న త్రయోదశి మంగళవారం వచ్చింది కాబట్టి దాన్ని మనం భౌమ ప్రయోదశంగా పేర్కొంటాం. ఇదే రోజు మాస శివరాత్రి కూడా రావటం ఇంకా విశేషం. ప్రదోషం రోజు ఏ దేవుడిని పూజించాలి? ప్రదోషం రోజు శివపార్వతులని పూజించటం వల్ల మన మనోభీష్టలు నెరవేరుతాయని విశ్వాసం. ప్రదోష వ్రతం మహాదేవుడు శివుడికి అంకితం చేసే శివపార్వతులను పూజిస్తారు. ఇలా చేయటం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్ముతారు. భౌమ ప్రదోషం రోజున చేసే శివ పూజలకు కోటి రెట్లు ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. ప్రదోషం పూజ విధి. ఏ రోజైనా త్రయోదశి సూర్యాస్తమయం తర్వాత కనీసం 2.5 గంటల సమయం పాటు ఉంటుందో ఆ సమయాన్ని ప్రదోష సమయంగా భావించాలి. ఆ రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శుచిమైన శివపార్వతులను మల్లెలతో పూజించాలి. శక్తి ఉన్నవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో సంధ్యాదీపం వెలిగించి నమస్కరించుకోవాలి. శివాష్టకం పఠించాలి. శివాలయంలో పూజలు ఎలా? అనంతరం శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అర్చనలు జరిపించుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. బిల్వపత్రాలు, ఉమ్మెత్త పూలు, పండ్లు, పెరుగు, తేనె, సమి ఆకులు వంటివి దేవుడికి సమర్పించాలి. ప్రదోష వ్రతం కథ చదువుకోవటం లేదా వినటం చేయాలి. ఆ తర్వాత శివుడికి భక్తి శ్రద్ధలతో హారతి ఇవ్వాలి. చివరగా పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఇంటికి తిరిగి వచ్చాక ఉపవాసాన్ని విరమించవచ్చు. భౌమ ప్రదోష వ్రతం రోజు ఈ దానాలు చేస్తే శ్రేష్టం. భౌమ ప్రదోష వ్రతం అనర్హులకు అన్నదానం చేస్తే మంచిది. ఇంకా వస్త్రదానం, ఛత్రదానం చేస్తే మంచిది. ఆలయంలో బ్రాహ్మణులకు ఎర్రని కందులు దానం చేస్తే మంచిది. భౌమ ప్రదోషం వ్రతం రోజు చేయవలసిన పనులు. భౌమ ప్రదోషం ఉపవాసం రోజు మాంసాహారం, మద్యం సేవించడం నిషిద్ధం. నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలాగే ప్రదోష వ్రతం రోజున శివలింగానికి తులసి, కొబ్బరి నీళ్లు, కుంకుమ సమర్పించకూడదు. ఉపవాసం చేసేవారు భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా పూజ చేయాలి. కోపతాపాలు ఉండకూడదు. చిత్తశుద్ధితో మనసు మొత్తం శివుడి మీద లగ్నం చేసి పూజిస్తేనే సత్ఫలితాలు ఉంటాయి. ప్రదోష వ్రత కథ. పూర్వం ఒక నగరంలో బ్రాహ్మణ మహిళ ఉండేది. ఆమె భర్త చనిపోవటం వల్ల తన స్వశక్తితో కష్టపడి కొడుకులను పోషించుకుంటూ జీవనం సాగించేది. ఒకరోజు బయటికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఆ బ్రాహ్మణ మహిళకు గాయపడి స్థితిలో ఉన్న ఒక యువకుడు కనిపిస్తాడు. ఆమె దయతో అతనిని ఇంటికి తీసుకొచ్చి సపర్యాలు చేస్తుంది. తర్వాత ఆ కుర్రాడు నిద్బర్ర రాకుమారుడని తెలుసుకుంటుంది. శత్రు సైనికులు అతని రాజ్యం మీద దాడి చేసి ఆ యువకుడిని తండ్రిని బంధించగా తీసుకొని రాజ్యాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారని తెలుస్తుంది. ఆ రాకుమారుడు బ్రాహ్మణ మహిళ కుమారులతో కలిసి అక్కడే నివసిస్తూ ఉంటారు. ఒకరోజు అనుమతి అనే గాంధర్వ కుమారి యువరాజుని చూసి ముగ్ధురాలు అవుతుంది. మరుసటి రోజు అగ్నుమతి తన తల్లిదండ్రులతో కలిసి యువరాజుని కలుస్తుంది. కొన్ని రోజులకు శివుడు అగ్నుమతి తల్లిదండ్రులను కలలో కనిపించి వాళ్ళు పెళ్లి చేయమని ఆదేశిస్తాడు. ప్రదోష వ్రత ప్రభావం. బ్రాహ్మణ మహిళ శివుడి పరమ భక్తురాలు. ప్రదోష వ్రతం తప్పనిసరిగా పాటిస్తూ వచ్చేది. ఆమె ప్రదోష వ్రతం ఫలితం వల్ల అశ్రుతమతి తండ్రి అయిన గాంధర్యరాజు తన సైన్యంతో కలిసి యువరాజు రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని విదర్భ మీద దాడి చేసి విజయం సాధిస్తాడు. శత్రువులను తరిమేసి యువరాజు తండ్రిని కూడా బందీల నుంచి విముక్తుడిని చేస్తాడు. అందుకే ప్రదోష వ్రతం నాడు ఉపవాసం ఉండి శివునికి ఆరాధిస్తే భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్ముతారు. యువరాజు ఆ బ్రాహ్మణ మహిళ ఆశ్రయాన్ని పొందిన తర్వాతనే తన కష్టాల నుంచి విముక్తి పొంది తన తండ్రిని కూడా శత్రురాజ్యాల నుండి విడిపిస్తాడు. అందుకే ప్రదోష వ్రతాన్ని అంతటి ప్రాముఖ్యత ఉంది. జూన్ 4వ తేదీ రానున్న భౌమ ప్రదోష వ్రతం రోజు మనం కూడా ఆ శివుడి ఆరాధిద్దాం. మనం మన మనోభీష్టాలు నెరవేర్చుకుందాం. ఓం నమః sivaya. Thank you for the watching. Please subscribe.